nellore రూరల్ నియోజకవర్గంలోని బైపాస్ రోడ్డు ప్రక్కన శ్రీ అహోబిల మఠంకు చెందిన ఒకటిన్నర ఎకరాల భూమి గత వైసీపీ ప్రభుత్వంలో ఆక్రమణకు గురైంది. పదిహేను కోట్ల రూపాయల విలువైన ఈ భూమిని అప్పటి వైసీపీ ఎంపీ ఆక్రమించుకున్నారు. తన అనుచరులు బినామీల పేరుతో రికార్డులు సృష్టించారు. ఇది తెలుసుకుని ప్రశ్నించిన మఠం సభ్యులను అధికారాన్ని అడ్డం పెట్టుకుని బెదిరించి తరిమేశారు. అయితే తాజాగా అహోబిల మఠం సభ్యులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఆశ్రయించగా ఆయన వాస్తవమేమిటో విచారణ జరిపించాలని అధికారులకు సూచించారు. తాజాగా రికార్డులన్నీ పరిశీలించిన అధికారులు ఆ భూమి అహోబిల మఠంకు చెందిందిగా తేల్చారు. దీంతో అహోబిల మఠానికి చెందిన సభ్యులు ఎమ్మెల్యే కోటంరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో పదో తరగతి తర- చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. ఈ Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.